Hi guys, welcome to our channel UJ Pics. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? ఈ పాటికే తమ్ముళ్ళు చూస్తానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, అత్తమ్మ వచ్చేసింది, గిఫ్ట్లు ఎన్నో తెచ్చేసింది.
హాయ్ హాయ్ హాయ్, నేను షిరిడీకి వెళ్ళొచ్చాను.
సో ఒక్కొక్క గిఫ్ట్ నేను చూపించడానికి రెడీ, మరి మీరు చూడడానికి రెడీనా? ఫస్ట్ అయితే పాలిచ్చే పాలతో చేసిన ఈ గోమాతనైతే చూపించేస్తున్నాను. ఎంత బాగుందో కదా అసలు, నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే ఎక్కడ తీసుకున్నావు అత్తమ్మ?
షిరిడీలో
షిరిడీలో తీసుకునిందంట. ఆ దేవుడు సాయిబాబా ఉండే
దేవులము లోగిట్లోనే తీసుకున్నాను అనమాట.
అలంగారంలోనే తీసుకునిందంట.
అలంకరణలోనే తీసుకున్నాను అది.
ఎందుకో యావ చూస్తానే పిలిచింది అత్తమ్మ నిన్ను. చాలా బాగుంది, చాలా చాలా క్యూట్ ఉంది అసలు.
నాకు ఎందుకో బాగా బాగా అనిపించింది.
ఎలా ఉందో మీరు కూడా చూసి చెప్పండి, మీకు నచ్చిందా? హ్యాండ్ బ్యాగ్ ఎంత బుల్లి బుల్లిగా బుజ్జి బుజ్జిగా ఎంత బాగుందో కదా. ఇది నా కోసం అనుకుంటారేమో, ఇంత చిన్న హ్యాండ్ బ్యాగ్ నాకేం సరిపోతుందండి, మా పాప కోసం. సో ఉష్ణ కోసం వాళ్ళ జేజి అయితే ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే తెచ్చిందనమాట. వాళ్ళ జేజి కాదు, వాళ్ళ అవ్వ తీపిచ్చింది అనమాట. షిరిడికి మా అమ్మ కూడా వెళ్ళింది, సో వాళ్ళ అవ్వ తీపిచ్చింది అనమాట ఈ హ్యాండ్ బ్యాగ్. ఇందులో ఏంటో చాలా వెయిట్ అయితే ఉంది. ఇంకా ఏమేమి పెట్టుకుందో చూసేద్దాం. మా బుడ్డి దాంట్లోకే దీంట్లో సామాన్లు కూడా పెట్టేసింది, స్పెట్స్, అలాగే ఫ్రెండ్షిప్ బ్యాండ్. ఈరోజు ఈ వీడియో వచ్చేసి నేను ఫ్రెండ్షిప్ డే నా పొద్దు షూట్ చేస్తున్నాను. మార్నింగ్ మా అత్తమ్మ ఉష్ణకి ఇచ్చిన ఫ్రెండ్షిప్ బ్యాండ్ అనమాట ఇది, ఫ్రెండ్షిప్ బ్యాండ్. అలాగే కిండర్ జాయ్ నుంచి వచ్చిన బొమ్మలు పెట్టుకుంది, చూసారా? కిండర్ జాయ్ నుంచి వచ్చిన బొమ్మలు. ఓకేనా? ఈ హ్యాండ్ బ్యాగ్ మీకు నచ్చిందా? నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. సైకిల్ చూసారా ఎంత బాగుందో, నిజంగా అంటే నిజంగా రియల్ సైకిల్ ఎలా ఉందో సేమ్ అలాగే ఉంది, అలాగే నడుస్తుంది కూడా. సో చైన్ ఇచ్చేసారు, రెండు గాన్లు కూడా ఇచ్చినారు, at the same time stand కూడా ఇచ్చారు దీనికి. ఎంత బాగుందో చూడండి అసలు, నిజంగా మన రియల్ సైకిల్ ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఇది వచ్చేసి మా చార్విక్ సైకిల్. నెక్స్ట్ కార్ అన్నమాట. దీన్ని చూసి అంటే నాకేమో మనం సినిమాలో ఉంది కదా కారు, సేమ్ ఆ కార్ లాగానే అనిపించింది. ఫస్ట్ చూసినప్పుడు ఎగ్జాక్ట్గా సేమ్ అట్లే ఉండింది. మా వాళ్ళు దీని మీద ప్రయోగాలు అయితే చేసినారనమాట. ఇది కూడా చార్విక్ గాందే. సో దీనికి పెయింట్ వేసినారు మా వాళ్ళు మొత్తం. చూసినారు ఇట్లా అంటుకుంటుందో. ఇవన్నీ వాటర్ కలర్స్ అనమాట. మార్నింగ్ తెచ్చింది, మార్నింగ్ తెచ్చిన 10 minutesకే పెయింట్ వేసి కిచెన్లో ఉన్న నాకు తెచ్చి చూపిస్తున్నారు, అమ్మ కార్ చూడు ఎంత బాగుందని చెప్పేసి. దీని రూపురేఖలే మార్చేసినారు. సో అయినా పర్వాలేదు, బాగానే ఉంది. ఇప్పుడు నాకు ఎంతో ఇష్టమైన ఇయర్ రింగ్స్ అనమాట. అందులోని ఇదొకటి చూసారా? మిగతా డిజైన్స్ కూడా చూసేద్దామా? స్పెసిఫిక్గా నాకు ఫస్ట్ ఎక్కువ నచ్చిన ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇవన్నమాట. నా అట్రాక్షన్ మొత్తం వీటి మీదకే చేంజ్ అయ్యేలాగా చేసినాయి ఇవి ఇయర్ రింగ్స్. ఎంత బాగున్నాయి కదా అసలు. నెక్స్ట్ వచ్చేసి ఈ బుట్టాస్. నాకేంటంటే ఈ గ్రీన్ కలర్ శారీ మీదకి ఎన్ని రోజుల నుంచో వెతుకుతున్న ఇయర్ రింగ్స్ అయితే కరెక్ట్గా సెట్ అయినట్టు మాత్రం అస్సలు దొరకలేదు. సో బుడ్డి బుడ్డిగా ఈ బుడ్డాస్ ఎంత బాగున్నాయి కదా. ఇంకొక డిజైన్ వచ్చేసి ఈ నక్షత్రాల డిజైన్ అనమాట. సో ఇయర్ రింగ్స్ ఏంటంటే నాకు డైలీ యూజ్ పెట్టుకోవడానికి శారీస్ మీదకి అట్రాక్షన్గా ఉంటాయని తెచ్చింది అనమాట అత్తమ్మ. నా చెవులకి పెద్ద ఇయర్ రింగ్స్ అయితే బాగుంటాయి అన్నట్టు ఇవి తెచ్చింది. బాగున్నాయా? ఇవి మూడు డిజైన్స్ కూడా ఒకటే అనమాట. ఈ 3 ఇయర్ రింగ్స్ డిజైన్స్ మాత్రం సేమ్ టు సేమ్ అనమాట. ఇవి ఎందుకు తీసుకుందంటే నేను ఎక్కువ డైలీ వంట చేసేటప్పుడు, ఫోన్ మాట్లాడేటప్పుడు ఏం చేస్తానంటే ఇయర్ రింగ్స్ని ఎక్కువ తీసి పెడుతుంటాను అనమాట. సో అందుకని చెప్పి ఈజీగా రిమూవ్ చేసి ఈజీగా తొందరగా తగిలించుకోవడానికి బాగుంటాయి అన్నట్టు ఈ ఇయర్ రింగ్స్ అయితే తెచ్చింది. మీరు ఒక్కటి చూసారంటే ఇంకా మిగతా రెండు కూడా సేమ్ డిజైన్ ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. ఈ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఏ డ్రెస్ మీదకి పెట్టుకున్నా కూడా ఎంత ప్లెజెంట్గా కనిపిస్తుంది అంటే అంత బాగున్నాయి ఇయర్ రింగ్స్. ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క ఫ్లవర్ అయితే వచ్చేసింది. ఈ డిజైన్లోనే ఇంకా 2 తెచ్చిందనమాట ఇయర్ రింగ్స్ అయితే. ఇదేమో మరి ఓన్లీ పింక్ కలర్, బాగున్నాయి కదా. నాకు బ్లాక్ మోస్ట్ ఫేవరెట్ అనమాట. శారీ అయినా సరే, డ్రెస్ అయినా సరే, at the same time ear rings కూడా. ఇంకా కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ జస్ట్ డైలీ యూజ్ కింద తెచ్చేసింది అనమాట అత్తమ్మ. ఇవిగోండి, ఇవి ఒక డిజైన్ అనమాట, బ్లాక్ ఇయర్ రింగ్సే. నేను ఎక్కువగా యూజ్ చేసేది బ్లాక్ కాబట్టి ఎక్కువ బ్లాకే తీసుకుంది అత్తమ్మ. ఇదిగోండి లాస్ట్ ఇయర్ రింగ్ డిజైన్ ఇదనమాట. సో చూసేసేయండి. మళ్ళీ మీకు ఇవన్నీ క్లారిటీగా కనిపించడం కోసమని ఒకసారి దగ్గర పెట్టి వీడియో క్లిప్ పెడతాను, చూసేసేయండి. సో ఇవన్నీ కూడా మా అత్తమ్మ నా కోసం తెచ్చిన ఇయర్ రింగ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇందులో మీకు ఏ ఏ డిజైన్ ఇయర్ రింగ్స్ బాగా నచ్చాయి అని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే వెంటనే లైక్ చేసేసేయండి. సో ఈ గిఫ్ట్లన్నీ నాకైతే బాగా నచ్చాయి, మరి మీకు నచ్చాయా? నచ్చినట్టయితే వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్ని గిఫ్ట్లు తెచ్చిన మా అత్తయ్య కోసం లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. అంటిల్ that నేను మీ జీవని, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.